దేవుని నామం దేవుని నామానికి వందనాలు.
ఆ
సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న ఐదు పోయిన ఆదివారం రోజు పోయి ఇక్కడ ప్రార్థన అయిపోయింది, చర్చ అయిపోయినాక పోయి నైట్ అదే నైట్ పడుకున్నా. మంచిగా మా ఇంటి మా ఇంటి వంట చేసే కాడికి చూస్తే ఆకాశం వైపు నిద్రనే పడుకుని బయటకు వచ్చిన బయటకు వచ్చి చూస్తున్నా నిద్రలో. అయితే ఆకాశం వైపు మొత్తము పెద్ద ఇట్లా అగ్ని, మొత్తం అగ్ని ఇట్లా అగ్ని తిరిగినట్టుగానే ఉన్నాయి. రెండు ఆకాశం పైన అగ్నిలు ఒకటి పైకి పోతుంది, ఒకటి కిందికి ఇట్లా మొత్తం ఇట్లా తిరుగుతుంది. మళ్ళా దాంట్లోనే మంచిగా ఇట్లా దాన్ని ఏసయ్య అలా వచ్చిండేమో అని అనిపిస్తుంది నాకు. ఒక గిరికల గిరికల చక్రము ఇట్లా ఆడికి వీడికి రయ్య రయ్య తిరుగుతుంది. అయ్యో ప్రభు, అలా ఏసై ఉన్నట్టు నాకు ఏసై ఉన్నట్టు నన్ను ఎంత సంబరం పడుతున్నావు, కానీ కనిపిస్తలేడు అలా. అయ్యా ప్రభు అలా నాకు ఏసై ఉండే ఉంటాడు, కానీ నాకు కనిపిస్తే బాగుండు అని ఎంత ఆశతో చూస్తుంటే ఆ చక్రాల గిరిక మాత్రం గిరిక ఖాళీగా తిరుగుతుంది, రయ్య రయ్య తిరుగుతుంది. మస్తు సంతోషపడుతున్నా ఆ గిరిక తిరుగుతుంటేనే. మొత్తం అట్లా బండిలాగా ఉంది, ఆ మేఘాలలోనే తిరుగుతుంది, మేఘాల లెక్కనే ఉంది అది మళ్ళా. కానీ అగ్ని ఇవి అయితే మొత్తం మొత్తం అగ్ని లాగా ఉన్నాయి. ఇట్లా కిందికి మీదకి ఆడికి ఈడికి మొత్తం తిరుగుతా ఉన్నాయి. అవి ఆడనే ఉండి పైకి కిందికి వచ్చి పోతున్నాయి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక మళ్ళీ ఇప్పటిదాకా ఇంకో సాక్ష్యం ఏంటంటే, మళ్ళీ ఇప్పుడు ఆరాధనలో ఒక అగ్నిలాగా మండుతుంది, అది అది కనిపించింది, ఇట్లా అగ్ని మండినట్టుగా కనిపించింది. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
చెప్పు.
మొన్న అంటే మూడు మంది రాకాలు మొన్న
నాతో చెప్తున్నా, చెప్పు చెప్పు.
మొన్న జర నాకు మంచిగా లేక పడిపోయింది. మళ్ళీ పడిపోయింది.
పక్షవాతం వచ్చినా నోరు పడిపోయింది.
పడిపోతే అక్కడికి పోయి నాలుగు ఉంటుంది.
బాగైనావా? హల్లెలూయా. నోరు పడిపోయినా అది మాట్లాడాలి. మరి ప్రార్థన చేసినాను, దేవుడు ఆ పక్షవాత రోగం నుండి అందరూ ఆ మందు ఈ మందు అన్నారు, ఏ మందు లేదు యేసయ్యా, ఇదిగో మరి యొక్క మా అమ్మనే పది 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 రోజులు మరి నా పక్కకు మరి మంచం మీద ఉండమ్మా అని చెప్తే రాత్రి పగలు ఏడ్చుకుంటే ప్రార్థన చేసిన దేవుడు నాకు బాగా చేసిన. గట్టి తప్పుకుంటాను. హల్లెలూయా. చెప్పమ్మా.
సాక్ష్యం ఏంటంటే, అయితే కాళ్ళు మొత్తం నడుస్తలేవు. అయ్య ముంగట ఎదుర్కొని నేను కూర్చోలేను. అంత పెద్ద కడుపు ఆసినా కానీ నేను కిందనే కూర్చున్నా కానీ మోకాళ్ళకు ఒక సపోర్ట్ రాయి కూడా తెచ్చుకున్నా కూడా కూర్చో వస్తలేదు, కూర్చో వస్తలేదు అని బాగా ఆశ పడుతున్నాను.
గోళీలల్లో తెచ్చేసుకుంటున్నా. ఎందుకని పోయి జ్వరం ఆదివారం నాడు మస్తు జ్వరం వచ్చింది. వాక్యం వినిపోయినాక పండుకున్నా వర్షం లేకుండా జ్వరం వస్తుంది. నీళ్ళు మొత్తం గుప్పుకుంటున్నా. గుప్పుకున్నప్పుడే ఆ నీళ్ళు చల్లారుతున్నాయి. చల్లారుతుండగా ఒక గోళీ మా కోడలు తెచ్చి చాయ్ కొంచెం చాయ్ తెచ్చింది, తాగిన. తాగినాక ఆయన గోళీలు తెచ్చిండు. అయినా దేవుడా మరి ఎన్ని శ్రమలకెళ్ళి నన్ను బాధలకెళ్ళి విడిపించినావు, మరి ఎందుకయ్యా వాడికి పోయినందుకే ఇట్లా అవుతుందని అందరు అంటారు. నువ్వు నా తోడై ఉంటే ఇవాళ వాక్యము నా ఉదయంలో వాక్యం అయ్యా చెప్పిండు. ఆ వాక్యం బట్టి నేను అయ్యా పేతురు అని మంగళవారం నాడు ఉపవాసం ఉండి పేతురు నిలబడితే అందరూ రోగులు బాగా అవుతారు అన్నప్పుడు అయ్యా చెప్పిన ప్రార్థన విని అదే ప్రార్థన చేసుకుని మళ్ళీ పరీక్ష చేయించుకున్నా. పరీక్ష చేయించుకుంటే నూట యాభై బీపీ పెరిగిందమ్మా, షుగర్ పెరిగింది అన్నప్పుడు నా అయ్యకే అంత షుగరు బీపీ వచ్చింది. నేను ఎంత ఎన్ని కష్టాలకి వెళ్ళి నా దేవుడు బతికిచ్చిండు. బట్ట సై లేకుండా కూడా తీసుకొచ్చి అయ్యా ఒంటి మీద బట్ట లేకుండా తీసుకొచ్చి కూడా నన్ను వండేసిండు. ఈ సాక్ష్యం నాది ఎంత అయ్యా అని అయ్యకే మొదలుపెట్టినా. అయ్యా ఇట షుగర్ పెరిగిందంట, బీపీ పెరిగింది అన్నప్పుడు అయ్యా ఏం కాదు అమ్మ అన్నప్పుడు కొడుకు కోడలు ఊరిపోయారు. అయ్యా ప్రార్థన చేయగానే రెండు గోళీలు వేసుకున్నా, ఏడ్చుకుంటూనే పోయినా. పోయినా ఆడ అన్నమన్న కూరన్నా ఈయన రొట్టె చేసుకొని తీసుకొని వచ్చిండు.
మంచిగా అయినావా?
దేవుడా మరి నన్ను అయితే బాగా చేయ్యా అని నేను ఆడ జర చెప్పి పండుకున్నా. అయ్య వచ్చి కుర్చీ మీద కూర్చొని, అమ్మ నీకే బీపీ షుగర్ ఏది ఉండదు, నేను బాగా చేస్తున్నాను. అయ్య వచ్చి నా ఇంకా మనకి వెళ్ళి కూర్చొని నన్ను లేపిండు. అప్పటి నుంచి శక్తి బలం నాకు పొందింది. రాగానే ఆత్మ బలమైన ఆత్మ కుమ్మరించింది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించినాక మీకు అందరు చెప్తున్నా, ఇలా నా మనమరాలు పంచన మీరందరు రావాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
మలయ్య చెప్పినట్టే మలయ్య పంచన చేసుకోవాలి, ఏ ఆటలకి ఏం చేయొద్దు అన్నప్పుడు నేను నా సంఘం బిడ్డను పిలుస్తా అన్న. నేను పిలుస్తున్నా, మీరు అందరు రారమ్మా.
వస్తారు కదా. సరే సరే సరే.
అయ్యా.
హల్లెలూయా. మరి దేవుడు కళలో పోయి మరి బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు ఇచ్చిన గట్టి చప్పట్లు మంచిగా విశాఖ మరి మంచిగా ఉండాలి.
సాక్ష్యం ఏంటిదంటే, పోయిన వారం అప్పుడు నాకు బాగా జ్వరం వచ్చింది. జ్వరంతో మళ్ళీ బీపీ పెరిగింది, షుగర్ పెరిగింది. దవాఖాన పోయిన పోతే డాక్టర్ అన్నాడు, నువ్వు పరీక్ష చేయించుకోవాలమ్మా, నీకు ఎప్పుడు నీకు ఇట్లా పెరుగుతుంది అని అన్నాడు. అంటే నేను మళ్ళా భువనగిరి దవాఖాన పోవాలని అంటే నాకు పోబుద్ది కాలేదు. పోబుద్ది కాక ఏం చేసినా చక్కగా ఇడికి వచ్చిన ఆదివారం నాడు ఇడికి వచ్చి మరి నేను ప్రార్థనలో కూర్చొని అయ్యా వాక్యం చెప్తుంటే విని చేసి తర్వాత నేను అయ్యతోటి ప్రార్థన చేయించుకున్నప్పుడు నేను చేయించుకొని నేను ఇంటికి పోయినా. ఇంటికి పోయినాక నా నమ్మకంతో దేవుడు నన్ను బాగా చేసిండు. నాకు ఇప్పుడు షుగర్ లేదు, బీపీ లేదు, అన్ని నార్మల్ అయినాయి, జ్వరం ఇట్లా తక్కువ అయ్యింది. నేను మళ్ళీ నేను ఏమనుకున్నా అంటే ఇక్కడికి వచ్చి ఈ సాక్ష్యం చెప్తా ఈ వారంలో, కానీ నేను మళ్ళీ నేను తిరిగి వచ్చిన ఈ సాక్ష్యం.
నన్ను మర్చిపోవద్దు. హల్లెలూయా.
నేనే బాప్తిసం తీసిన, అత్తగారు దూరం ఉందని చెప్పి ఏరే చర్చి ఉన్నది, మర్చిపోయింది కనుక మన జ్ఞాపకం రావాలంటే ఎట్లా? మరి అప్పుడు వస్తారంటే తల్లి ఎట్లా చూస్తామో దేవుని మందిరానికి అట్లా రావాలమ్మా, మర్చిపోద్దు. షుగర్ బీపీ దేవుడు అంతా నార్మల్ చేసినాడు. గట్టి సభలు కొట్టండి. మేరమ్మని బాగు చేసినాడు.
అయ్యా, అయ్యగారికి అమ్మగారికి అయ్యగారికి వందనాలు, దేవుని వందనాలు. ఏ నేను చేసుకొచ్చిన ఆ రోజు ఆ రోజు దేవుని ఆత్మ వచ్చినప్పుడు మొత్తం తక్కువ అయింది. మళ్ళీ స్టార్ట్ చేసిన సోమవారం నుంచి మళ్ళీ ఈ రోజు వరకు అట్టనే ఉంది అయ్యా. ఇప్పుడు దేవుని ఆత్మ వచ్చినప్పుడు మొత్తం చెయ్యి మొత్తం చల్లగా అయింది, మంచిగా అయింది అయ్యా బాగా.
హల్లెలూయా. దేవుడు గుండెని బాగు చేసినాడు. దేవుని ఆత్మ ఇప్పుడు ఆరాధనలు తాకినాది. చెయ్యి అంతా ఇదంతా చల్లగా అయినది, అంతా నొప్పి అంతా తక్కువైనది. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన కాక. చెప్పమ్మా.
మేక తీసుకొచ్చింది మా ఆయన. మేక తీసుకొస్తే అన్నం తిన్నది. ఆ, రెండు సార్లు అన్నం తిన్నది, నీళ్ళు తాగలేదు, దొడ్డికి పోతలేదు.
నువ్వే నువ్వే పెట్టివా?
ఇక మస్తు బాధపడుతున్నా అయ్యా. ప- పన్నెండు వేలు నర పెట్టి తెచ్చిండు ప్రభు, నువ్వే నాయన దాన్ని బాగు చేయాలని అయ్యగారికి మళ్ళా ప్రార్థన చేపి అయ్యా అని చెప్పి వాళ్ళు చెప్తే ప్రార్థన చేయించిండు. ఇక తెల్లారి నుంచి మంచిగా నెమరేసింది, దొడ్డి పోయింది. చిన్న సాక్ష్యం తెలుస్తుంది అయ్యా.
చూసావా? అంటే ఇక అప్పుడు ఎందుకంటే మందులు పోసిన, టానికలు పోసిన, ఎన్ని పోసినా కూడా తక్కువనే. ఆ కుంటలు నీళ్ళు తీసుకురారా, నేనే పోతానా, కుంటలు నీళ్ళే కదా తీసుకుపోయి పోయిరా, ప్రార్థన చేస్తే తక్కువ అవుతుంది అనగానే ప్రార్థన చేస్తే దేవుడు బాగా చేశాడు.
వందనాలు అయ్యా, వందనాలు. బేస్తాంలో నైట్ ఆయన మరి ఏడు పోయి వచ్చినా తెలియదు కానీ నైట్ నేను పద పదకొండు గంటల నుంచి, తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల దాకా ప్రార్థన చేసుకుని అనుకున్నాను.
మౌత్ దగ్గర పెట్టుకో.
ప్రార్థన చేసుకుంటే ప్రార్థన చేసుకుని
ఏ ఏ ఏం లల్లి సాక్షి చెప్తున్నా.
తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల దాకా ప్రార్థన చేసుకున్నా. చేసుకుంటే ఆయన మరి పండుకుండు. నేను ప్రార్థన చేసుకున్నప్పుడు పండుకుండు. ప్రార్థన చేసుకుని చూడగా లేచి ఇంట్లోకు బయటకు ఇంట్లోకు బయటకు తిరుగుతుండు. తిరుగుతుంటే ఏమైంది గట్ల తిరుగుతున్నానంటే, నా గుండె అంతా బరువు బరువు అవుతుంది, నా పానం ఎట్లా అవుతుంది, నా తలంతా తిమ్మిరి తిమ్మిరి వస్తుందని అంటుండు. ఎంత అవుతుంది? పదకొండు పన్నెండు అవుతుంది. అయ్యా నువ్వు తప్ప మాకెవరు లేరు అయ్యా, బాగా సొంతం పానం ఎట్లనో అవుతుంది, ఎట్లనో చేస్తుండు, బయటకు పోతుండు, ఇంట్లోకి వస్తుండు, కింద మీద చేస్తుండు, మనం కారణం చేస్తే నువ్వు తప్ప మాకెవరు లేరు అని అయ్యకు ఫోన్ చేసిన.
అక్కడ అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఫోన్ చేసి అయ్యా ఇట్లా కింద మీద చేస్తుండు అయ్యా, గుండెంతా బరువు బరువు అంటుండు, భయపడుతుండు అయ్యా, తలంతా తిమ్మిరి వస్తుందంట అయ్యా అని అయ్యకు ఫోన్ చేసిన. అయ్యా ఫోన్లో ప్రార్థన చేసిండు. ఎలాంటి ఎలాంటి షుగర్ గోలేలే, ఏం బీపీ గోలేలే, అర్ధ గంట కూడా కాలేదు మా భర్తని దేవుడు బాగా చేసిండు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిండు.
హల్లెలూయా. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినది. ఏం కదమ్మా తక్కువ అయితే ఫోన్లో ప్రార్థన చేసినా దేవుడు బాగు చేసిన. చెప్పు.
అయ్యా నా సాక్ష్యం ఏంటంటే అయ్యా ప్లాట్ కొనుక్కుంటా అని చెప్పిన అయ్యా.
ప్లాట్ కొనుక్కుంటానా?
ప్లాట్ కొనుక్కుంటా అయ్యా అని చెప్తే సరే అమ్మ ప్రార్థనలో పెడతా, ప్రార్థనలో పెట్టినాక నేను తర్వాత చెప్తానన్నాడు పోయిన నెలలో. అంటే అయ్యా ప్రార్థనలు పెట్టి మళ్ళీ రోజు మంగళవారం చర్చికి వస్తే మరి కొనుక్కోవాలా వద్దా అయ్యా అని అంటే ఏం కాదమ్మా ప్రార్థనలు పెట్టినా కొనమని చెప్పిండు. కొనమని చెప్తే మాట్లాడినాము, నాలుగు లక్షలు భయాన్ని ఇచ్చినాము. నాలుగు లక్షలు భయాన్ని ఇచ్చినాక కాగితం రాసేటప్పుడు ఏమని చెప్పిండు, మూడు నెలల లోపు రిజిస్టర్ చేసుకోవాలి, పైసలు కట్టాలని చెప్పిండు. చెప్పినాక నెల రోజుల తర్వాత ఆ మమ్మీ కొడుకు ఉండడట, మస్కట్ పోతున్నా, నువ్వు ఈ రెండు మూడు రోజులలో నువ్వు రిజిస్టర్ చేయించుకొని పైసలు కడితేనే ప్లాట్ ఉంటుంది నీకు, లేకుంటే వాళ్ళ కొడుకు దుబాయ్కి మస్కట్కి పోయినాక వాళ్ళ కొడుకు సంతకం పెట్టాడు, ఆ ముక్క ఆమెను సంతకం పెట్టది, మళ్ళీ తర్వాత మరలా పడితే మాకు తెలియదు అమ్మ అని ఆ మధ్యలో పెద్ద మనుషులు ఇద్దరు అన్నారు. అంటే అట్లా ఎట్లుంటుంది మరి, ఫస్ట్ అదే మాట చెప్తే మా ఇష్టం ఉంటే నువ్వు లేకుంటే మరి ఇప్పుడు ఎటుగాని టైంలో ఇట్లా చెప్తున్నావు అని నేను అడిగిన. అడిగితే ఈ రెండు మూడు రోజులలో పైసలు కట్టి నువ్వు రిజిస్టర్ చేయించుకోను. రిజిస్టర్ చేయించుకో అంటే మంగళవారం రోజు అయ్యా తను చర్చికి వచ్చిన ప్రార్థన చేస్తున్నా ప్లాట్ గురించి, మరి పైసలు అందాలి అయ్యా, మరి వాళ్ళు ఇట్లా అంటారు, భయాన్ని ఇచ్చినప్పుడేమో మూడు నెలలు అన్నారు, ఇప్పుడేమో ఈ పది రోజులలో రిజిస్టర్ చేసుకోవాలంటారు, పైసలు ఎడికించి అంతే దేవా అని ప్రార్థన చేసుకున్నది. మొత్తం చెప్పిన అయ్యే చెప్పిన ఏం కాదు తీయమ్మా అని అన్నాడు. ఏం కాదు తీయమ్మ, ఎక్కడికి దేవుడు ఇస్తా అని చెప్పి ఎవరిని అడిగినా ఇస్తలేరు అయ్యా. ఫోన్ చేసిన చాలా మందికి ఫోన్ చేసిన ఆరు లక్షలు తక్కువ పడ్డాయి అయ్యా. మరి శుక్రవారం రోజు నైట్ ప్రార్థనకు వచ్చిన అయ్యా ఆరు లక్షలు తక్కువ పడ్డాయి అయ్యా, ఎవరిని అడిగినా ఇస్తలేరంటే ఏం కాదు తీ బిడ్డ ఇస్తారు అని శుక్రవారం రోజు అమ్మ చెప్పింది, అయ్య చెప్పిండు. చెప్పినాక ఇంటికి పోయినా. శనివారం నాడు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిరు అయ్యా, నేను పైసలు ఇస్తావు లేవన్నాలే, మా ఆడబిడ్డలకి ఇద్దరు ఫోన్ చేస్తా లేవన్నారు. ఫస్ట్ అడిగితే పుస్తకాలు ఏమంటే లేవని చెప్పారు. మళ్ళీ వాళ్ళ వాళ్ళే ఫోన్ చేసి నేను రెండు లక్షలు అడిగి పెట్టినాను, మా పెద్ద ఆడబిడ్డ అన్నది, మా చిన్న ఆడబిడ్డ లక్ష రూపాయలు అడిగి పెట్టినా పుస్తకాలు తీసుకోవాలి ఆమె. మా మామ కొడుకు రెండు లక్షలు ఇస్తానన్నాడు, మా అన్న వాళ్ళ అల్లుడు రెండు లక్షలు ఇస్తానని వాళ్ళు నలుగురు ఐదుగురు ఫోన్ చేసిరు అయ్యా. తెల్లారే వరకు ఫోన్ చేయగానే నా పైసలు తీసుకొచ్చినాము, రిజిస్టర్ చేయించిన అయ్యా ప్రార్థన చేసింది. అయ్యా ప్రార్థన వల్ల పైసలు తెల్లారే వరకు అందినాయి అయ్యా.
హల్లెలూయా. విన్నగా సాక్ష్యం.
ఇక ఇంకా
ఈయనన్నోళ్ళు కూడా దేవుడా.
ఇక ప్లాట్ అయితే ఇచ్చిన, ప్లాట్ ఇచ్చినాక మళ్ళీ ఆయన ఏం చేసిండు, పక్కపటి ఏడు గజాల స్థలం ఇచ్చిండు. ఏడు గజాల స్థలం ఇచ్చినప్పుడు ఫస్ట్ మాట్లాడిన రేటే అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ ఇంకా ఏమన్నాడు, మొన్న మా అన్న కొడుకు చచ్చిపోతే మేము సాగు పోయినాము, సాగు పోతే ఆయన ఫోన్ చేసి నువ్వు ఆ రేటు కాదమ్మా, ఇంకా నాకు పద్దెనిమిది వేలు వస్తాయి, నువ్వు ఇవ్వాలి లేకుంటే నీ పైసలు నీకు కడతా అన్నాడు. అంటే గట్ల ఎట్లా అంటాడని మొన్న వచ్చి అయ్యా ఇట్లా అంటున్నంటే ఏం కాదు ఈ అమ్మాయినా గట్లనే అంటాడు, ఆయన ఏం చేయలేడు, దేవుడు ఉన్నాడు అన్నాడు. మళ్ళీ ఆయన ఫోన్ కూడా చేయలేదు అయ్యా. నా సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా.
చూసినావా ఎంత గొప్ప దేవుడు! దేవుడు చేసిన కార్యాలే అద్భుత కార్యాలు. ఎంతమంది ఉన్నారు? డబ్బులు ఇయ్యని కూడా ఏం చేసినారు? శుక్రవారం సిద్ధకుడికి వచ్చినది, వాక్యం చెప్పినాను, వాక్యం విన్నాను, ఏం కాదు పోమన్నా డబ్బులు ఇయ్యని వారు కూడా ఫోన్ చేసి ఇస్తుందా అని చెప్పి దేవుడు మరి గొప్ప కార్యం జరిగించినాడు. చెప్పమ్మా
అయ్య కొందనాలు, అమ్మ కొందనాలు, కూడా వచ్చినానికి అందరూ ఉన్నారు.
ఆ, ఆ,
చెప్పే సాక్ష్యం ఏంటంటే, మంగళవారం రోజు మా వదిన స్నానం కని పోయి బాత్రూంలో పడిపోయిందట.
ఆ.
కాలు చెయ్యి ఒకరైందట, మూతి కూడా ఒకరైందట.
వేములవాడ.
వేములవాడలో పోతే నాకు ఫోన్ చేసిండ్రు, వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోతున్నారు ఫోన్ చేసిండ్రు. చేస్తే నేను ఎటు పోవాలి, ఆ రోజు మంగళవారం కూడా ఉపవాసం ఉన్నా అయ్యకి ఫోన్ చేసిన, అయ్యకి హాస్పిటల్ తీసుకుపోతున్నారు, కాలు చేయి తిమ్మిళ్ళు వచ్చి వంకర పోయినట్టే మొత్తం అయ్యా చెప్తే ఏం కాదు ఏమని ప్రార్థన పెడతా అన్నాడు. నేను కూడా ఇంటికాడ ప్రార్థన చేసుకున్నా. వచ్చిన దేవుడా మరి ఏం కావద్దు, మంచిగా ఉండాలి దేవుడా పాపం. ఇంకా ఇద్దరు పిల్లలు పెళ్లికి ఉన్నారు, ఒక కొడుకే పెళ్లి చేసింది, ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేయలేదు, ఆమె మంచిగా ఉండాలని ప్రార్థన చేసుకుని అయ్య కూతురు కూడా చెప్తే అయ్య కూడా ఏం కాదు ప్రార్థన చేస్తామన్నాడు. ఆయన కరీంనగర్ తీసుకుపోయారట. తీసుకపోతే ఎక్కడ పోయినా రెండు హాస్పిటల్ పట్టకపోతే ఒక హాస్పిటల్ పట్టిరట. అలా జాయిన్ చేసుకుని అన్ని స్కానింగ్లు తీపిస్తే స్కానింగ్ గుండె ఏం లేదట, షుగర్ ఒకటే ఎక్కువ అయింది నాలుగు వందల యాభై అని చెప్పి షుగర్ టెస్ట్ చేసిరట. షుగర్ ఉందని చెప్పి రెండు రోజులు మూడు రోజులు ఉంచాలి, రోజుకు పదిహేను వేలు అని చెప్పిరట. చెప్తే ఏ రెండు రోజులు మళ్ళీ అయ్యా మళ్ళీ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు అయ్యా ఇట్లా హాస్పిటల్ వేసిరట అయ్యా అంటే ఏం కాదు ఏమని ప్రార్థన పెడతా అన్నాడు. అన్నాక ఇంటికి పోయినాక మళ్ళీ మా వాళ్ళకు నెంబర్ ఇచ్చిన అయ్యతోటి ప్రార్థన చేయించుకున్నారట. ఆ బుధవారం రోజే ఇంటికి మంచిగా అయ్యి తీసుకుపోయారు అయ్యా ప్రార్థన ద్వారా. చిన్న సాక్ష్యం దేవుడు దీవించినాడు.
వారి మరణమనే పడకల ఉన్నది. రాత్రంతా ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. ఏ ఊరమ్మ అంటే మన వేములవాడ అన్నది. కన్నీళ్ళతో ప్రార్థన చేస్తే దేవుడు వినిపించినాడు. రెండు రోజులు మూడు రోజులు అయిపోయిన డాక్టర్ తెల్లారగానే పంపించాడు. గట్టి చెప్పకండి, దేవునికి మహిమ నాకు. ఇంకా ఎంత గొప్ప దేవుడు.
అయ్యా శుక్రవారం నాడు మేము కాళ్ళు నడవరాలే, జ్వరం వచ్చింది.
ఆ, ఆ,
అయ్యతో ప్రార్థన చేయించుకొని మా బాబు చచ్చిపోయింది.
ఆ,
చచ్చిపోతే అయ్యా చచ్చిపోయింది పోవాలని అయ్యా అంటే పో అన్నాడు. ప్రార్థన చేసింది అయ్యా.
ఆ.
మోకాలు నడవచ్చి జ్వరం తక్కువ అయింది, పోయి వచ్చిన.
జ్వరం తక్కువైందా?
తక్కువ అయింది, పోయి వచ్చిన. మోకాలు కూడా నడవరాలి నడుము ఆ నడుస్తున్న తక్కువ అయింది అయ్యా.
నడుస్తున్నావా? గట్టి చెప్పండి. చెప్పమ్మా, లేట్ అవుతుంది కదా.
అమ్మగారికి వందనాలు. బుధవారం పొద్దున మా కొడుకు మా చెల్లెళ్ళు ఇంటికాడ అమ్మ కడుపు నొస్తుంది, నాకు కొంచెం అయితే అమ్మ
వాళ్ళు వదిలిపెట్టింది తిన్నారు మీ కొడుకు.
పోలమ్మ, మా అబ్బాయిని చేస్తుంది నాకు వస్తుంది, నాకు అస్సలు మస్తు ఏడుస్తున్నా, నాకు కొంచెం అది నీకు ఈ కొరకు ఆపరేషన్ ఏం చేసినావు, ఏం తాగినావు రా, ఇట్లా నువ్వు ఇట్లా ఎందుకు చేసినావు అని అంటే, నేనేం తినలే అమ్మా, నేనేం చేయాలమ్మా, ఇట్లా చికెన్ చికెన్ తెచ్చుకున్నాము వండుకున్నావు అమ్మా అని అన్నాడు. అయితే రెండు సార్లు ప్రార్థన చేపిస్తే తక్కువ అయింది అయ్యా, చిన్న తక్కువైంది.
తక్కువైందా? కడుపు నొప్పి
మా పెద్ద కొడుకు కూడా మస్తు మన నైట్ మస్తు తాగిండు, మస్తు మస్తు చచ్చిపోతానికి మస్తు బాధ పెట్టిందయ్యా. మొన్న నైట్ మస్తు బాధ, నిద్ర లేదు ఏం లేదు, మా కొడుకు మస్తు బాగా బాగా చేస్తుండు. నువ్వు ఆపరేషన్ తీసుకున్నావు తాగురా, నువ్వు ఇట్లా చేస్తున్నావు అన్నా, నువ్వు తాగి వచ్చినావు ఇంట్లో మా చిన్న కొడుకు నువ్వు నడిపాను మస్తు కొట్టిండు. కొట్టే కానీ మా ముగ్గురిని మస్తు కొట్టిండు అయ్యా. కొట్టినా కానీ ముగ్గురం కలిసి మస్తు ఊపిరి చచ్చిపోతాని భర్త నన్ను కొట్టి నన్ను కొట్టి అని మస్తు బాగా బాగా చేస్తున్నా అయ్యా. బొమ్మలన్నీ నిలబడుతుండు. ఇవాళ చర్చికి రమ్మని కూడా రాలే అయ్యా. మా కొడుకు గురించి అందరు ప్రార్థన చేయండి.
హల్లెలూయా. బాగా ఇదిగో తిన్నాడు, భయంకర నొప్పి వేసినది, ఏడ్చుకుంటా అయ్యా నా కొడుకు ఏం కాదు భర్తలు అని చెప్పేసి మరి ప్రార్థన చేస్తే కడుపు నొప్పి దేవుడు బాగా చేసిన గట్టి తప్పుకోండి. ఒకటే వాంతి కడుపు నొప్పి.
మొన్న మంగళవారం రోజు మస్తు పక్కల నొప్పులేసింది. వ్యాపారానికి పోతే మస్తు అర్ధగంట సేపు మస్తు తనలాడినా అక్కడ వాళ్ళు వేరే వాళ్ళు తీసుకొచ్చి తాగిన ప్రార్థన చేసుకున్నా తగ్గలేదు. అయ్యో ప్రభు ఇంతకాలం వస్తుందని అయ్యకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటే ఒక ఐదు నిమిషాలకే తక్కువ తక్కువైంది.
గట్టి తప్పుకోండి. మరి కడుపు నొప్పి వేసినది, ప్రార్థన చేసినాను, బాగా ఏడ్చుకుంటా ప్రార్థన చేసిన, అయ్యా ఎవరు లేరు అయ్యా, నువ్వు చాలా దూరం పోయినట్టు ఏం కాదు బిడ్డ, దేవుడు బాగా చేస్తాడు, దేవుడు బాగా చేసినా.
దేవుని వందనాలు. ఫస్ట్ ఆరాధనలో నేను తెల్ల పావురాన్ని పావురం చూసిన ఆత్మ నాకు వచ్చింది. మరి ఇంటికాడ కూడా నిన్న శోధనలు వచ్చినప్పుడు దేవుడు నాతో మాట్లాడి వచ్చి నాతో బిడ్డ నువ్వు బాధపడకు నేను ఉన్నానని చెప్పిండు నా తండ్రి.
ఏమని మాట్లాడి
నేను దేవుని నేను ఇన్ని రోజుల నుంచి దేవుని నేను బాగా నమ్ముకుని వచ్చిన హృదయంలో కూడా ఎక్కువ దేవుని ఎక్కువ తలుచుకుంటా దేవుడు నాకు కార్యం చేస్తుంది. అన్నిట్లలో కూడా నన్ను మంచిగా స్వస్థపరిచిండు.
హల్లెలూయా. మరి మా చెల్లె మరి ప్రతి మంగళవారం శుక్రవారం ప్రార్థనకు వస్తుంది కనుక దేవుడు మాట్లాడినాడు. మరి అన్నిట్లో దేవుడు మేలు చేసినాడు. దేవుని ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన గట్టి తప్పుకుంటాను.
దేవుని
ప్రతి మంగళవారం శుక్రవారం ప్రార్థన రావాలి బిడ్డ.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
అక్కడ చూడమ్మా, అక్కడ.
అమ్మగారికి అమ్మగారికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే నిన్న మా కొడుకు మబ్బుల మూడు గంటలకి కడుపు నొస్తుందని బాగా ఏడుస్తుండు. అయ్యతో ప్రార్థన చేయించిన తెల్లారిదాకా డాక్టర్ ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు. మళ్ళా పొద్దున కూడా అయ్య ఇట్లా బాత్రూమ్ పోతుండు, అది వాంతింగ్ చేసుకుంటుండే అయ్యా అంటే అయ్య ప్రార్థన చేసిండు, ఏ మందులు వేయలే, తగ్గింది అన్నమాట, తగ్గింది.
తగ్గిందమ్మా,
ఇంకో సాక్ష్యం ఏంటంటే ఇది ఈ రోజు పొద్దున మళ్ళీ నాకు మోషన్స్ వాంతులు. ఈ చర్చిలో అసలు వాక్యం కూర్చొని వాక్యం విందామన్నా నా వల్ల అయితే లేదు, కళ్ళన్నీ చీకటి అవుతున్నాయి. ఆడ చెట్టు కింద పోయి కూర్చున్నా. ఇక మళ్ళీ వచ్చి లోపల కూర్చున్న ఆరాధనలో ఇట్లా చల్ల చెమటల్లాగా వచ్చి మా బంధువులు పోయింది ఇచ్చిన.
తక్కువైందా? గడి తప్పుకొట్టింది. హల్లెలూయా. సభ దేవుడు గొప్ప దేవుడు.